కల్తీ నకిలీ విత్తనాలను రూపుమాపి రైతులకు అండగా నిలవడమే లక్ష్యంగా Ramagundam police commissionerate C P task force బృందాలు పనిచేస్తున్నాయని రామగుండం సిపి ఎం శ్రీనివాస్ తెలిపారు. Ramagundam police commissionerate Mancherial zone Nennal మండలం బొప్పారం గ్రామంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు నకిలీ విత్తనాలను పట్టుకున్న సందర్భంగా శనివారం గోదావరిఖని పోలీస్ కమిషనరేట్ లో నకిలీ విత్తనాలు సరఫరా చేసే ముఠాను నకిలీ విత్తనాలను మీడియా ముందు చూపించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ మంచిర్యాల జోన్ నెన్నల్ మండలం బొప్పారం గ్రామంలో కర్ణకొండ చంద్రశేఖర్ తన ఇంటి ఆవరణలో నిషేధిత బీటీ నకిలీ విత్తనాలు అక్రమ నిల్వ చేసిన అమాయక రైతులకు మాయమాటలు చెప్పి అమ్ముతున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు C P task force inspector Sanjay, S I Lachanna సిబ్బందితో కలిసి ఇంటి ఆవరణలో తనిఖీ చేయగా సుమారు పదిహేను లక్షల రూపాయల విలువైన ఐదు క్వింటాళ్ల ప్రభుత్వ నిషేధిత నకిలీ విత్తనాలను గుర్తించడం జరిగిందని సిపి తెలిపారు. చంద్రశేఖర్ ను విచారించగా ఈ విత్తనాలను భైంసాలోని రజాక్, మందమర్రిలోని జానీ అనేవారి వద్ద తక్కువ ధరకు కొనుగోలు చేసిన విత్తనాలను సొల్లు పెద్దయ్య అక్రమంగా రవాణా చేసి చంద్రశేఖర్ కు అందజేసినట్లు వెల్లడించడం జరిగింది. ఈ విత్తనాలను అమాయక రైతులకు అమ్మడానికి సూరం దిలీప్, కల్లూరు వెంకటేశం, చంద్రశేఖర్లు నిల్వ ఉంచగా పట్టుకోవడం జరిగిందన్నారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు సిపి వెల్లడించారు.
Task force C P task force team along with local police ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద రైడ్ చేసి ఈ నకిలీ విత్తనాలను పట్టుకోవడం జరిగింది. అవి తీరా వెరిఫై చేస్తే ఈ నకిలీ పత్తి విత్తనాలు అని తెలిసింది. అవి మొత్తం వెయి చేస్తే ఐదు క్వింటాల్స్ ఉన్నాయి. ఐదు క్వింటాల్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అరౌండ్. ఇవి రజాక్ అనే అతను భైంసాలో ఉంటాడు. అలాగే జానీ అనే అతను మన్వారిలో ఉంటాడు. వీళ్ళ వీళ్ళ ద్వారా ఈ సురేష్ అని అతను వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవి తీసుకుపోయి వాళ్ళ ఇంటి ఆవరణ వెనకాల ఇవి దాచిపెట్టుకున్నారు. ఇవి వేరే వాళ్ళకి అవసరమైన రైతులకి అమ్మడానికి కోసం ప్రయత్నం చేస్తుంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మన టీం రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. మనం ప్రతిరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈ పత్తి విత్తనాలను సమూలంగా ఇక్కడ ఉండకుండా, ఎందుకంటే రైతులకు నష్టపోకుండా చేయడానికి ప్రభుత్వం తీసుకున్న అభినందనీయ నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా వరకు ఇన్ఫర్మేషన్స్ పెట్టి అండ్ టాస్క్ ఫోర్స్ టీమ్ని ప్రతి మండలాల్లో పెట్టి మనం ఈ నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే రెండోసారి నిన్న మూడు రోజుల కింద ఒకటి పట్టుకున్నాము. మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ మళ్ళీ ఒక యొక్క ఆపరేషన్ జరిగింది. దీంట్లో ఈ ఈ యొక్క విత్తనాలను ఎక్కడి నుంచి తెచ్చారు అనేది కూడా క్లియర్గా తెలుసుకున్నాము. మొన్న రీసెంట్గా పట్టుబడ్డ పర్సన్ అతను అంతకుముందు వీళ్ళకి అమ్మినట్టు ఇన్ఫర్మేషన్ బేస్ మీద వీళ్ళని కూడా సెర్చ్ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో కనకొండ చంద్రశేఖర్ అండ్ సూరారం సూరం దిలీప్, కల్లూరు వెంకటేశం అనే ముగ్గురు కూడా ఉన్నారు. మొత్తము దీని యొక్క వర్త్ పదిహేను లక్షల వర్త్ అవుతుంది. మూడు మూడు వేలకు కిలో దాకా అమ్ముతుంటారు. ఈ పత్తి విత్తనాలను షార్టేజ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత పత్తి రైతుల యొక్క వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళు ఈ పంటలు వేసుకోవడానికి దృష్టిలో పెట్టుకొని ఏదంటే అవే కొన్ని కొంటున్నారు. ఇందాక నేను చూపించినట్టు కొన్ని పత్తి విత్తనాలు పూర్తిగా కంప్లీట్గా పురుగు పట్టిపోయినాయి. అవి ఆ విత్తనాలు కొని మీరు పొలాల్లో ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని పొలాన్ని తయారు చేసుకొని వేస్తే అవి మొలకెత్తకుండా నష్టపోయి మీరు అప్పులు తెచ్చుకొని పొలాలు వేసి ఇట్లాంటి విత్తనాలు కొని పొలాలు వేస్తే రేపు పొద్దున పంట రాకపోతే నష్టపోయి మీరు ఏదైనా అఘాయితం చేయడానికి రైతులు నష్టపోయి చాలా దౌర్భాగ్య స్థితిలో ఏర్పడడానికి అవసరం ఉంటుంది. అట్లాంటి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత సూసైడ్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే నేను అమ్మే వాళ్ళ మీద, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ మీద, తర్వాత ఈ స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాము. ఇది నెక్స్ట్ ఏదైనా ఎవరిపైన మోర్ దాన్ టూ కేసెస్ రిపీటెడ్గా అయితే పీడీ యాక్ట్ కూడా పెట్టబోతున్నాం. నేను రైతులకు చెప్పేది అంటే మీరు హడావిడిలో ఏదంటే అదే విత్తనాలు కొనకూడదని, కొని నష్టపోకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాంటిది వాళ్ళు ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటే మీరు దయచేసి ఎవరికైనా హండ్రెడ్ డయల్ చేసి కాల్ కాల్ సెంటర్కి చెప్పవచ్చు, లేకపోతే మీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి చెప్పవచ్చు, పోలీస్ స్టేషన్కి చెప్పవచ్చు, ఈవెన్ నాకు కూడా చెప్పవచ్చు.